Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన అధికారులు ఈ మధ్య ఎక్కడ చూసినా సరే క్లీన్ RAJAHMUNDRY, గ్రీన్ RAJAHMUNDRY అంటున్నారు. ఎక్కడికక్కడే లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి మొక్కలు నాటుతున్నారు. అయితే ఇదే అధికారులు మరి ఎందుకోసం వదిలేస్తున్నారో తెలియదు. భారీ వృక్షాలను నగరంలో నరికేస్తున్నా పట్టించుకునే పరిస్థితి కనబడడం లేదు. ఇక వివరాల్లోకి వెళితే RAJAHMUNDRY నగరంలోని దానవాయిపేటలో ఒక ఏరియాలో మీరు చూసినట్టయితే ఒకే బిల్డింగ్ దగ్గర మూడు భారీ వృక్షాలను ఎలా తొలగించారో చూడండి. అసలు ఈ చెట్లను ఎందుకు తొలగించారు? ఒకవేళ తొలగిస్తే ప్రభుత్వానికి సంబంధించిన చెట్లు గనక అధికారులు అనుమతి తీసుకున్నారా? ఈ కలప ఏమైంది? సుమారు ఈ మూడు చెట్ల కలప కలిపితే లారీ వరకు ఫుల్గా వస్తుందనేది ప్రజల మాట. మరి ఈ కలపంతా ఏం చేశారు? అదేవిధంగా మీరు అక్కడికి దగ్గరలోనే వేరే చూసినట్లయితే ఇక్కడ మీకు కనిపిస్తున్న కారున్న ప్లేస్లో ఒక చెట్టు ఉండేది. ఆ హాస్పిటల్లో అంటే గతంలో ఇల్లు, ఇప్పుడు ఆ ఇంటిని హాస్పిటల్గా మార్చారు. అక్కడ ఒక చెట్టు ఉండేది, ఏమనుకున్నారో తెలీదు. ఆ చెట్టును తొలగించి ఇలా కార్ పార్కింగ్ ఆ ప్లేస్ని మార్చేశారు. పైగా వేరే వాళ్ళు ఎవరు కార్లు, టూ వీలర్స్ కూడా పార్కింగ్ లేకుండా గ్రిల్స్ని అడ్డంగా ఎలా పెట్టారో చూడండి. మరి అధికారులు ఎందుకు ఇంత ఉదాసీనంగా ఉంటున్నారు? దీని వెనకున్న రహస్యం ఏమిటని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఈ చెట్లు నరికిన వారిపై చర్యలు తీసుకుంటారా? తీసుకునే దమ్ముందా అధికారులకు అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.